జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము నలభైవ అనువాదము. ఈ కర్మయోగం ప్రారంభించగానే నష్టం కలిగేది లేదు, విపరీత ఫలితాలు ఉండవు. స్వల్పంగా ఆచరించిన ఈ ధర్మం పెద్ద భయం నుండి రక్షించగలదు. కర్మయోగం అనే ఈ మోక్ష మార్గంలో ప్రారంభించినదేది వృధా కాదు. వ్యవసాయం వంటి పనుల వలె అంటే యోగ విషయంలో ప్రారంభించిన దానికి ఫలం అనైకాంతికం కాదు. పొలంలో పనిచేసిన వానికి తన కృషికి తగిన ఫలితం ఉంటుందా అన్న విషయంలో సంశయం ఉంటుంది. యోగ విషయంలో కృషికి సత్ఫలితం ఉండడంలో సంశయం లేదు. చికిత్స విషయంలో వలె విపరీత ఫలితములు ఉండదు. కొండ నాలుకకు మందు వేస్తే ఉన్న నాలుక ఊడింది అన్నట్టు కాదు. ఈ యోగ ధర్మాన్ని స్వల్పంగా అనుష్ఠించిన అది జన్మ మరణాది లక్షణమైన సంసారం అనే మహాభయం నుండి మనులను రక్షిస్తుంది. జై శ్రీరామ్.